గురుదత్త. జగదంకుర కందాయ సచితానందమూర్తయే దత్తాత్రేయాయ యోగీంద్ర చంద్రాయ పరమాత్మనే. శ్రీ గురుదత్త గురుచరిత్ర అధ్యాయం 32. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. ఇంకా బృహస్పతి ఉపదేశించిన స్త్రీ ధర్మాలను సిద్ధయోగి ఇంకా ఇలా వివరించారు. బృహస్పతి ఇంకా ఇలా చెప్పారు, దేవతలారా, సతులకు భర్త మరణించినప్పుడు భర్తతో సహగమనం చేయడం ఉత్తమం. కానీ భర్త దూరదేశంలో ఉన్నా, ఆమె గర్భవతి అయినా, ఆమెకు పాలు త్రాగే బిడ్డ ఉన్నా అప్పుడు మాత్రం సహగమనం చేయకూడదు. అటువంటి స్త్రీ యావత్ జీవితము విధవా ధర్మం పాటించినా కూడా ఆమెకు నిస్సందేహంగా అలాంటి ఫలితమే వస్తుంది. విధవా ధర్మాలు కూడా ఎంతో పుణ్యప్రదమైనవి. ఆమె జుట్టు తీయించుకోవడం ప్రధాన కర్తవ్యం. లేకుండా ఆమె జుట్టు అనే తాడుతో భర్తను కట్టివేసిన దోషం వస్తుంది. గతించిన భర్త కూడా పతితుడు అవుతాడు. అప్పటి నుండి ఆమె నిత్యము తలస్నానం, ఒక్కపూట భోజనం చేస్తూ ఉండాలి. అది కూడా స్వల్పంగా తింటే మరింత శ్రేష్టం. ప్రాణాలను నిలుపుకోవడానికి ఎంత అవసరమో అంత మాత్రమే తినాలి. 3 రోజులకో వారానికో లేక పక్షానికో ఒకసారి చొప్పున యథాశక్తి ఉపసించడం కానీ లేకంటే చాంద్రాయణ వ్రతం ఆచరించడం కానీ ఎంతో శ్రేయస్కరం. పౌర్ణమి నాడు ఒక ముద్దతో ప్రారంభించి శుక్లపక్షంలో తిథికి ఒక ముద్ద చొప్పున పెంచుకుంటూ వచ్చి పౌర్ణమి నాటికి 15 ముద్దలు తినడం, ఆ తర్వాత చంద్రకళను అనుసరించి మరలా తగ్గించుకుంటూ రావడమే చాంద్రాయణ వ్రతం అంటారు. ముసలితనం వల్ల కానీ రోగం వల్ల కానీ ఇలా చేయలేని వారు రెండో పూట పాలో పండ్లో యావత్ జీవితము సేవించవచ్చు. మంచం మీద నిద్రించిన విధవ పతితో కలిపి నరకానికి పోతుంది. కనుకనే కింద పడుకోవడం ఆమె ధర్మం. తనకున్న మంచము పరుపులు పేదలకు దానమిచ్చేయాలి. రంగు చీరలు ధరించక తెల్ల వస్త్రం మాత్రమే ధరించాలి. భర్తకు ప్రియమైన వస్తువులను సద్బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. అభ్యంగనము, సుగంధము, పూలు, అలంకారం, తాంబూలం ఆమె పరిత్యజించాలి. పితృయజ్ఞం చేయడానికి మగబిడ్డ లేనప్పుడు ఆమె నిత్యము తన భర్త గోత్రాదులు చెప్పి అతని ప్రీతి కొరకు తర్పణం చేయాలి. అప్పుడు తన భర్త విష్ణుదేవుని రూపంగా ఉన్నాడని తలచి పూజించాలి. ఆమెకు కొడుకు ఉన్నప్పుడు అతని అనుమతి తీసుకుని మాత్రమే ఇవన్నీ చేయాలి. ఇలా వారి ఆజ్ఞానుసారం వైశాఖ మాసంలో జలదానం, కార్తీక మాసంలో దీపదానం, మాఘములో నెయ్యి నువ్వులు దానం చేయటం ఆమె ధర్మం. అలాగే వేసవికాలం నీరు దొరకని చోట సలివేంద్రం పెట్టించాలి. విప్రులు రుద్రాభిషేకం చేస్తుంటే నీటితో నింపిన బిందె వారికి సమర్పించుకోవాలి. కార్తీక మాసమంతా యావాన్నమే తింటూ నక్తావ్రతం ఆచరించాలి. ఆ కాలంలో ఆమె కంద, వంగ, తేనె, నూనె వాడకూడదు. మోదుటాకుల విస్తల్లో భోజనం చేయడం ఉత్తమమే కానీ అరటి ఆకుల్లోనూ లోహ పాత్రలోనూ తినకూడదు. ఈ నెలాఖరుకు ఆ ఉద్యాపన చేయాలి. ఆ సమయంలో నెత్తితో నింగిన కంచు పాత్ర, బాగా పాలిచ్చే కపిలగోవు, యథాశక్తి బంగారము, దీపమాలిక దానమిస్తే ఎంతో పుణ్యం వస్తుంది. వీటన్నిటిలో దీపదానం శ్రేష్టమైనది. శివునికి ఏకాదశి రుద్రాభిషేకం, షోడోపచార పూజ చేసి తన భర్తయ్య నారాయణుడు అన్న భావంతో దీపమాలిక దానమిస్తే పూర్వం పాపం నశించి యశస్సు లభిస్తుంది. మాఘమాసంలో జలమే నారాయణ భావంతో స్నానం చేసి శివ పూజ, అతిథి సత్కారము ఏమనకుండా చేయాలి. అది ఎలా చేయాలో చెబుతాను విను. వేద విధులకు పద్యమిచ్చి విసనకర్ర, పరిమళ ద్రవ్యాలు, దక్షిణ తాంబూలంతో కూడా నూతన వస్త్రాలు, ద్రాక్ష మరియు అరటిపళ్ళు ఒక పాత్రలో పానకము దానమిచ్చి తన భర్త పేరిట వారికి ఆపోసనమిచ్చి వారికి సాత్విక ఆహారం తృప్తిగా వడ్డించాలి. వారిలో ఎక్కువగా బయట తిరిగే వారికి గొడుగు, పాదుకులు సమర్పిస్తే అనంతమైన ఫలితం ఉంటుంది. ఇలా ఆచరిస్తే సతీ సహగమనంతో సమానమవుతుంది. ఆమె భర్తకు కూడా పాపం నశించి స్వర్గం లభిస్తుంది. ప్రతివతి అయిన స్త్రీ భగీరథితో సమానం. ఆమె భర్త శంకరంతో సమానమే కాబట్టి ఇట్టి దంపతులే లోకపూజ్యులు. ఇంకా బృహస్పతి చెప్పిన ధర్మాలలో స్త్రీలకు రెండు మార్గాలు ఉన్నాయి. ధైర్యం కలవారు సహకారం చేయొచ్చు. కనుక అమ్మాయి, నువ్వు శోకం విడిచి నీకేది శ్రేయస్కరం అనిపిస్తే అలా చెయ్యి అని చెప్పి ఆ యోగీశ్వరుడు ఆమె తల మీద హస్తం ఉంచి ఆశీర్వదించారు. ఎవరి మీద? సావిత్రి అనే ఆ తల్లి మీద. అప్పుడు ఆ యోగీశ్వరుడు, మీరే నాకు, వాడు అంటుంది, అమ్మ, స్వామి యోగీశ్వర, మీరే నాకు తల్లి తండ్రి బంధువులు వీరెవ్వరూ లేరు. ఇంత దూరదేశంలో నేను ఒంటరినైనప్పుడు మీరు నాకు ఇప్పుడు కనిపించారు. యుక్త వయస్కురాలైన నాకు వైదవ ధర్మం ఆచరించడం కత్తి మీద నడక వంటిది. యవనము సౌందర్యము కలవారికి ఈ లోకంలో నిందలు తప్పు. కనుక నాకు సహగమనమే నచ్చింది, అదే ఆచరిస్తాను, నన్ను ఆశీర్వదించండి అని నమస్కరించింది. ఆయన ఆశీర్వదించి, తల్లి, భర్త త్వరలో నీ భర్తను తప్పక కలుసుకుంటావు. నీవు ఇంత దూరం గురు దర్శనం కోసం వచ్చావు, కానీ విధివశాన జరగరానిది జరిగిపోయింది. కనుక ఇప్పుడు సంగమానికి వెళ్ళి శ్రీగురుని దర్శించి వచ్చి ఆ తర్వాత కర్తవ్యం నివర్తించు అని చెప్పి ఆ యోగీశ్వరుడు శవం తలపై భస్మం ఉంచి ఆమెకు 4 రుద్రాక్షలు ఇచ్చి వీటిలో 2 అతని మెడలోను ఒక్కొక్కటి చెవులకి ఒక్కొక్కటి కట్టి రుద్ర సూక్తంతో గురుపాదాలకు అభిషేకించిన తీర్థం తెచ్చి ఈ శవంపై చల్లు. అప్పుడు సువాసనలకు వేద విప్రులకు యథాశక్తి దానమిచ్చి తర్వాత సాగారం చేయవచ్చు అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు సావిత్రి అతడి వేద పండితులందరినీ పిలిచి ప్రాయశ్చిత్తాలు చేయించి స్నానం చేసి పసుపు పారాని కుంకుమలతో అలంకరించుకొని శవాన్ని నది వద్దకు మోయించుకుని పోయింది. తాను అగ్ని పట్టుకుని శవానికి ముందు నెమ్మదిగా నడిచి వెళ్ళింది. మహా సౌందర్యవతి ఆమె ఇంత చిన్న వయసులో మహాలక్ష్మిలో అలంకరించుకొని సహగమనం చేసుకోవడానికి వెళ్తుందని తెలిసి గ్రామంలో స్త్రీలు పురుషులు ఆమెను చూడడానికి కొన్ని వేల మంది వచ్చారు. వారిలో కొంతమంది ఆమెను చూసి, అయ్యో, ఏ సుఖమో ఎరుగుని చిన్న వయసులో ఒక బిడ్డైనా కలగకముందే చావంటే కించెత్తైనా కూడా భయం లేకుండా ఎంత ధైర్యంగా వెళుతుంది అని అందరూ ఆశ్చర్యపోయారు. కొందరు ఆమె దగ్గరికి వెళ్ళి, ఏమమ్మా, ఎందుకు వృధాగా ప్రాణాలు తీసుకుంటావు, పుట్టింటికి వెళ్ళి అక్కడ జీవించరాదా అన్నారు. ఆమె వారికి సమాధానం చెప్పకుండా దృఢ నిశ్చయంతో ముందుకు సాగిపోతుంది. మరికొంతమంది, ఆహా, ఆమె ధర్మవేత్తైన మహాప్రతివతే కనుక ధర్మం తప్పకుండా నడుచుకుంటుంది, స్త్రీలందరూ ఈమెకు మార్గదర్శకురాలు అని కీర్తించారు. చివరికి అలాగే అందరూ నది ఒడ్డుకు చేరి శవాన్ని దించి చితిపేర్చారు. అప్పుడు సావిత్రి అక్కడ చేరిన సువాసన అందరికీ వాయనాలు సద్బ్రాహ్మణులకు దండిగా దక్షిణ సమర్పించి వారందరికీ నమస్కరించి ఉత్సాహంతో అందరితో ఇలా చెప్పింది, తల్లులారా, విప్రోత్తములారా, ఇదే మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నాకు దీపావళి పండుగ వచ్చింది, మా పుట్టింటి నుండి పిలుపు వచ్చింది, నా కన్నతల్లిని గౌరీదేవి వద్దకు వెళ్తున్నాను.
అక్కడ మా వాళ్ళందరితో కలిసి పార్వతీ పరమేశ్వరు ఇద్దరిని పూజిస్తుంటాను అని చెప్పింది. తర్వాత తనకు తోడుగా వచ్చిన వారితో ఇలా చెప్పింది, మీరు బాధపడతారెందుకు, మీరు ఇంటికి వెళ్ళవచ్చు, కానీ మా అత్తమామలు మాత్రం వెంటనే ఈ దుర్వార్త చెప్పకూడదు సుమా అని వచ్చిన వాళ్ళని తిరిగి పంపించేసింది. కాబట్టి చెబితే ఆ వృద్ధుల ప్రాణాలు పోతాయి అని వారు చెప్పిన వారిని చంపిన పాపం మీకే చుట్టుకుంటుంది, కాబట్టి మా అత్తమామలు చెప్పొద్దు అని ఆ సావిత్రితో కూడా వచ్చిన వాళ్ళతో చెప్పి పంపివేసింది. అయితే మేమిద్దరము శ్రీగురు సన్నిధిలో సుఖంగా ఉన్నామని చెప్పండి. అప్పుడు ఆమె యోగీశ్వరుడు చెప్పినట్లే ఆ శవాన్ని రుద్రాక్షలు అలంకరించి అచ్చటి విప్రులతో, అయ్యలేరా, నేను శ్రీగురు దర్శనం కోసం వచ్చాను, కనుక వారిని దర్శించి వచ్చి సహకారం చేయడం నా ధర్మమని తోస్తుంది, నేను వెళ్ళి రానా అన్నది. అంటే ఆమె భర్త చనిపోయినా కూడా ఆవిడ ఎవరి కోసం అయితే శ్రీగురు దర్శనం కోసం వచ్చిందో అంత బాధలో కూడా లేదు, నేను వచ్చాను దర్శనం కోసం, ఆయన దర్శనం చేసుకొనే నేను సహకారం చేస్తాను అందండి. అంత బాధలో ఇంకెవరైతే అలా చేస్తారా? నేను దేవుడి కోసం వస్తే నాకు దేవుడు ఇన్ని కష్టాలు పెట్టాడు, నా భర్త చనిపోయినాడు అనుకునేవాళ్ళం. కానీ ఆ తల్లి అలా అనుకోకుండా బాధపడుతుంది, ఏడుస్తుంది, అయినా స్వామి దర్శనం చేసుకోవాలా అంటుంది. అదండి భక్తి అంటే. అప్పుడు ఆ బ్రాహ్మణులు, అమ్మ సరే కానీ సూర్యాస్తమ సమయానికి ముందే అగ్ని సంస్కారం జరిగేలా మాత్రం చూసుకున్నారు. ఆమె అంగీకరించి శ్రీగురు దర్శనానికి వెళ్ళింది. అచ్చట వారందరూ ఎంతో కుతూహలంతో ఏం జరుగుతుందని ఆమె వెంట కొంతమంది వెళ్ళారు. ఇంకా స్వామి అంత సావిత్రి ఆమె మెల్లగా నడుస్తూ అనుకుంటుంది, శ్రీగురుని ఇలా స్తుతిస్తుంది, స్వామి మీరు పరమేశ్వరుడు కదా, మీకు శరణ కోరిన వచ్చిన వారందరికీ పురుషార్థాలను అన్ని ప్రసాదిస్తారు అని మీ కీర్తి అంతా విస్తరించింది కదా. త్రిగుణాతీతులైన త్రిగుణాలను ధరించి సృష్టి స్థితి లయాలను చేసే త్రిమూర్తుల స్వరూపమే కదా, మీ వల్ల కానిది ఏముంది స్వామి? కర్మసూత్రాన్ని అమలుపరిచి దండించదగిన వారిని దండించే కర్మఫల దాతలు మీరే స్వామి. మీరు మా భక్తుల పాలిట కల్పవృక్షమని, కామధేనువని, నా భర్తను బతికించుకుందామని నేను ఇంత దూరం వస్తే పొందాలని వస్తే నాకేంటి స్వామి ఇలా జరిగింది? ఇంత దూరం నడిచి మీ వద్దకు వచ్చాను, ఇప్పుడు నేను ఎంత పాపం చేశానో. అందరికీ అబ్బిన సౌభాగ్యం సంతానము మాత్రం నాకు కరవడమే కాక ఇంత దుస్థితి కలిగింది. మీ మీద ఇంత ఆశ పెట్టి వచ్చినందుకు అన్నీ చాలా బాగా జరిగాయి. మిమ్మల్ని ఆశ్రయించిన వారికి మీరు ప్రసాదించేది ఏమిటో కూడా బాగా తెలిసింది. ఈ లోకంలో వ్యాపించిన మీ కీర్తిని పరలోకానికి కూడా తీసుకోదలిసి తీసుకుపోతాను. కాబట్టి నా భర్తతో కలిసి నేను సహగమనం చేస్తాను స్వామి అని తన మనసులో తను ఆ భావన చెప్పుకుంటూ వెళ్తోంది. ఆ తిట్టుకోలే స్వామిని, మీ యొక్క కీర్తిని నేను పరలోకానికి కూడా తీసుకుపోతాను స్వామి అని చెప్పుకుంది. ఇలా అనుకుంటూ ఆమె సంగమానికి వెళ్ళింది. దేదీప్యమానమైన ఆ శ్రీగురుమూర్తిని చూడగానే ఆమె హృదయంలో అపారమైన భక్తి పెల్లుబిక్కి ఒక్కసారి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి వెంటనే శ్రీగురు ఆమెను నిత్య సౌభాగ్యవతీ భవ అంది. అంటే ఆ స్వామి కనిపించగానే పెళ్ళుబిక్కి ఒకసారి దుఃఖంతో ఆయన పాదాల మడి బతికి స్వామి అని ఒక్కసారి ఆర్తితో పిలిచింది.
స్వామి ఏం చేశాడు? నిత్య సౌభాగ్యవతి భవ అని ఆశీర్వదించారు. వెంటనే ఆచార్య జనంలో కొందరు అందరూ నవ్వుకున్నారు. వారిలో ఒకడు ధైర్యం చేసి, స్వామి, ఈమె భర్త ఇంతకుముందే చచ్చిపోయాడు, అతని శవం ఇంకా శ్మశానంలో ఉంది, మీ వద్ద సెలవు తీసుకొని అప్పుడు సహకారం చేయడానికి మీ దగ్గరకు వచ్చింది, మరి ఈవిడ సౌభాగ్యవతి ఎలా అవుతుంది అని ఒక అతను అడిగాడు. అది విని ఆయన ఏమీ తెలియనట్లుగా, అవునా, అలాగా, ఎప్పుడు ప్రాణం పోయింది? ఏమైనా సరే ఈమె సౌభాగ్యం సుస్థిరమవుతుంది, నా మాటకు తిరుగులేదు అని చెప్పాడు. అప్పుడు ఈ అగ్ని సంస్కారం నిలిపివేసి ఆ శవాన్ని తీసుకురండి, మా వాక్కు ఎప్పుడో మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళదు, మేము ఒక్కసారి చెప్పామంటే అది జరిగి తీరవలసిందే అని చెప్పాడు శ్రీగురు. అందరూ ఆశ్చర్యపడి ఎంతో ఆసక్తితో ఆ శవాన్ని తీసుకురావడానికి ముందుకెళ్ళిపోయినారు. అంతలో కొంత బ్రాహ్మణోత్తరం వచ్చి ఆ గురుపాదాలకు రుద్రాభిషేకం చేయని ఆరంభించారు. ఇంకా ఇంతలో ఆ శవాన్ని అక్కడ తీసుకొస్తే వెంటనే శ్రీగురు శవాన్ని కట్లు విప్పించి దానిపైన కప్పిన గుడ్డ తొలగింపజేశారు. తర్వాత తమ పాదోదకం తీసి ఆ శవం మీద చల్లి తమ అమృత దృష్టితో తదేకంగా శవం కేసి చూచారు. అందరూ చూస్తుండగానే ఆ శవంలో కదలిక ప్రారంభమై మరుక్షణమే దత్తుడు లేచి కూర్చున్నాడు. అతడు సావిత్రితో, ప్రేయసి, నీవు నన్ను ఎక్కడ తీసుకొచ్చావు? ఈ యతీశ్వరులు ఎవరు? నాకింత గాఢంగా నిద్రపడుతున్నా అసలు లేపలేదేమి అన్నాడు. సావిత్రి ఆనంద బాష్పాలు రాలుస్తూ జరిగిన కథంతా చెప్పి, అయ్యా, ఈయన మన పాలిట పరమేశ్వరుడయ్యా, సాక్షాత్తు దత్తాత్రేయుడు అని తను ఆ దంపతులను అప్పుడు ఏం చేసిందంటే ఇవన్నీ చెప్పేటప్పటికి ఇంకా అందరూ ఆశ్చర్యపోయినారనమాట. ఇంకా చాలా ఆనందపడిపోయింది ఆ తల్లి, నా భర్త బతికాడు అనేసి ఆనందపడింది. ఈ ప్రాణదాత శ్రీగుడే అని చెప్తే అప్పుడు ఆ దంపతులను సాష్టాంగపడి తమ ఆనంద బాష్పాలతో ఆయనకి పాదాలకి అభిషేకించారు కళ్ళనీళ్ళతో. ఓ పరాత్పర, ఓ జగద్గురు, కృపాసాగర, శరణ్యమూర్తి, అశ్రుత పరట కల్పవృక్షమా, ఓ శ్రీహరి, సచ్చిదానంద స్వరూపులైన ఈ లీలే మీ లీలే జగమంతా మీ కీర్తి దిగంతాలకు వ్యాపించింది స్వామి. ఎన్నో పాపాలు చేసుకుని పుట్టి దుఃఖంలో పడిన మేము సర్వ జీవరక్షకులైన మిమ్మల్ని మరిచాము. మీరే మాకు దిక్కు, మమ్మల్ని ఉద్ధరించండి అని స్వామిని స్తుతించారు. శ్రీగుడు వారిని ఆశీర్వదించి సిరి సంపదలు దీర్ఘాయువు కలిగి అష్టపుత్రులు కనండమ్మా, మీ దుష్కర్మలన్నీ తీరిపోయాయి, మీ దేహాలు కూడా పవిత్రమయ్యాయి, మా ప్రసాదం వలన మీకు నాలుగు పురుషార్థాలు సిద్ధించి చివరకు ముక్తి కూడా కలుగుతుంది, మీరు ఇంటికి వెళ్ళండి అన్నారు. అది విన్న జనమంతా జై జయ ధ్వానాలు చేస్తూ శ్రీ నృసింహ సరస్వతికి జై, శ్రీ గురుమూర్తికి జై, శ్రీ దత్తాత్రేయ మహారాజుకు జై అని జై జయ ధ్వానాలు చేశారు. ఆయనకు హారతులు ఇచ్చారు. కానీ అందులో ఒక ధూర్తుడు ముందుకొచ్చి, అయ్యా, నాకు ఒక చిన్న సందేహం ఉంది, నొదట వ్రాత మారదు కదా ఎప్పుడైనా అని వేద శాస్త్రాలను కూడా చెబుతున్నాయి కదా, మరి బ్రహ్మవాత నిజమే అయితే ఆ చనిపోయిన వాడు తిరిగి ఎలా బతికాడు అన్నాడు. అప్పుడు స్వామి నవ్వి, బ్రహ్మ అనుమతితో మేము వచ్చే జన్మలో తన జీవిత కాలం నుండి 30 సంవత్సరాలు ఈ జన్మకు మార్చాం, అంతేగాని విధి వ్రాత అన్నది వాస్తవమే అని చెప్పి అతని దివ్య దృష్టిని ప్రసాదించి ఆ సత్యం దర్శింపజేశారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. అందరూ ఆశ్చర్యంతో తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. నాటి నుండి శ్రీగురుని కీర్తి వెల్లు వైలే దశ దిశలా వ్యాపించింది. సావిత్రి దత్తాత్రేయులు సంగమంలో స్నానం చేసి శ్రీగురుని పూజించి పేద విప్రులకు భారీ ఎత్తున దక్షిణ ఇచ్చి పంపారు. అప్పుడే సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆ దంపతులను వెంట తీసుకుని శ్రీగురుడు తన మఠానికి చేరుకున్నారు. శ్రీ దత్తాయ గురవే నమః, శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఇది ఎక్కడైనా సాధ్యమా? ఒక చనిపోయిన అతన్ని బతికించడం నిజంగా ఈ యొక్క మహాత్ములకే చెల్లుతుంది, ఒక దత్తాత్రేయుడికే చెందుతుంది, ఒక భగవంతుడికే చెందుతుందండి నిజంగా. అంటే బ్రహ్మరాత నిజమే, మన జీవితంలో మనం ఇంత ఆయుష్ తీసుకొచ్చి ఉంటామని నిజమే. అయితే ఆ భగవంతుని కృపతో వచ్చే జన్మలో అతనికి 100 సంవత్సరాల ఆయుష్ అనుకుంటే దాంట్లో అతనికి 70 సంవత్సరాలు కుదించి ఈ చిన్నపిల్లవాడు ఏమీ అనుభవించలేదు కదా, కాబట్టి ఇతనికి ఆయుష్నిచ్చి అతనికి ఇంకా జీవితాన్ని పొగిడించాలంటే పొడిగించాలా అని చెప్పి సాక్షాత్తు ఆ భగవంతుడే అష్టపుత్రవతి భవ అని 8 పుత్రులు కలిగేలా ఆ శ్రీగుడు ఆమెను ఆశీర్వదించాడు. అంటే ఒక విధవరాలికి తిరిగి మళ్ళీ సౌభాగ్యాన్ని ప్రసాదించిన ఈ గురుచరిత్రలో 31వ అధ్యాయంలో అత్యంత అద్భుతంగా స్వామివారు మనకందరికీ తెలియచెప్పారు. 32వ అధ్యాయం, సారీ 32వ అధ్యాయంలో అత్యంత అద్భుతంగా తెలియచెప్పారు. కాబట్టి మనకు ఎవరికైనా మన ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోయినా, లేదంటే మనకు చాలా కష్టంగా ఉంది అనిపించినా ఖచ్చితంగా స్వామి మనకు అందరికీ ఇలాంటి సాయమే చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా గురుచరిత్రను చదివి ఎవరెవరికి ఏ అధ్యాయం కావాలనో ఆ అధ్యాయం కూడా చదవండి. ఇది ఇప్పుడు 31 ఒక దానికి ఫలితం, 32 ఒక దానికి ఫలితం, ఇలా ప్రతి అధ్యాయం కూడా కొంత ఫలితాన్ని ఇచ్చే ఆ చాప్టర్స్ కాబట్టి ఖచ్చితంగా మీరు చూసుకొని హాయిగా చదవండి. గురుచరిత్ర మొత్తం చదివితే ఇంకా రోజు ఆనందమే. మీరందరూ కూడా గురుచరిత్ర పారాయణ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ యొక్క దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొందుతారని కోరుకుంటూ మీరందరూ నా యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క గురుచరిత్ర మీరందరూ వింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దత్తబిడ్డ Nirmala Devi. జై గురుదత్త.